కాదు, గత గవర్నమెంట్లో ఒక్కరికే వచ్చేది.
కాబట్టి ఒక సంవత్సరం క్రితం ఈ వీధికి వచ్చినప్పుడు బురదలో, ముఖ్యంగా వర్షం పడ్డప్పుడైతే అసలు మళ్ళీ ఆ ముసురు తగ్గిపోయి ఎండలు కాసి రోడ్డు మామూలుగా అయ్యేంత వరకు ఆ పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు నరకమే కదా.
నరకమే.
కాలు తీసి కాలు వేయటానికి కుదిరేదా?
లేదండి. బడి పిల్లలు వెళ్ళాలంటేనే భయపడేవాళ్ళు.
కాబట్టి ముందు రోడ్లు శుభ్రం చేసుకునే కార్యక్రమం మొదలుపెట్టాం. మెయిన్ రోడ్ల మీద గుంతలున్న చోట పూర్తి గుంటలు పూ పూడ్చాము. అలాగనే ఇట్లా ఇంటర్నల్ రోడ్లు, సిమెంట్ రోడ్లు కేవలం తిరువూరు నియోజకవర్గంలో గత సంవత్సర కాలంలో సిమెంట్ రోడ్లకి ఇరవై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాము. డి గారు ఎంత సార్? ఇరవై ఇరవై మూడు కోట్లు. కూర్చోండి సార్. ఇరవై మూడు కోట్లు ఖర్చు పెట్టాము. దాదాపు మండలానికి ఐదు కోట్ల రూపాయలు చొప్పున ఖర్చు పెట్టాము. రాబోయే రోజుల్లో కూడా పల్లెలో ఈ కాలనీలో కానీ ఊరు మొత్తం మీద ఎక్కడైనా సరే, అది హర్జనవాడైనా మాలపల్లి అయినా ఎక్కడైనా సరే, బీసీ కాలనీ అయినా, ఈ రోడ్డు వచ్చే ముందు అది బీసీ కాలనీ అన్నా అక్కడ కొద్దిగా ఇంకొంచెం పెండింగ్ ఉన్నట్టుంది. దాన్ని కూడా ప్రవీణ్ దాన్ని కూడా పూర్తి చేయండి అమ్మా. దాన్ని కూడా పూర్తి చేయండి సార్. బడ్జెట్ విషయంలో కాస్త పట్టు విడుపులతో వెళ్ళండి. తర్వాత ఏ ఏ రోడ్లు అయితే మీకు సిమెంట్ రోడ్లు కావాలన్నారో నాకు రాసి ఇవ్వండి అన్న. అన్నిటికి మించి తెలదేవరపల్లి వచ్చిన దగ్గర నుంచి నన్ను చాలామంది అడిగింది ఏంటంటే, తెలదేవరపల్లి నుంచి జానగడ్డ రోడ్డు ఏదైతే ఉందో రెండున్నర కిలోమీటర్ల, నాలుగు కిలోమీటర్లు, నాలుగు కిలో నాలుగున్నర కిలోమీటర్లు, రెండున్నర కోట్లు అది శాంక్షన్ అయింది. ఇంకొక నెల రోజుల్లో దానికి మళ్ళీ శంకుస్థాపన చేసుకుంటాము. ఆ రోడ్డు పూర్తయిన తర్వాత తెలదేవరపల్లి రూపురేఖలే మారిపోతాయి. తెలదేవరపల్లి ఒక పెద్ద జంక్షన్ లాగా తయారైంది, ఎందుకంటే షార్ట్ కట్ అయింది. దయచేసి ఇక్కడున్న భూములు ఉన్న వాళ్ళు, పొలాలు ఉన్న వాళ్ళు ఎవరు అమ్ముకోకండి, ఎందుకంటే త్వరలో ఎవరు కొనట్లేదా. రెడ్ మార్క్ ఎందుకు అంటే ఎంఆర్ఓ గారు పెట్టారు. ఆగండి, రెడ్ మార్క్ పెట్టింది ఎవరు? ఎవరమ్మా పెట్టింది? ఎవరమ్మా సర్పంచ్ గారు? ఎంఆర్ఓ గారు. మరి ఎవరు తీసేయాలి?
ఎంఆర్ఓ గారే పెట్టినోళ్ళే తీయాలి సార్.
ఇప్పుడు రెడ్ మార్క్ ఎప్పుడు తీసేస్తారమ్మా?
సార్ అది ఆల్రెడీ కలెక్టర్ గారు పంపించడం జరిగింది సార్. కాకపోతే ఏంటంటే కొత్త అసైన్మెంట్ కమిటీ ద్వారా పెట్టుకొని అసైన్మెంట్ ద్వారా పట్టాలు ఇద్దామని చెప్పడం జరిగింది. అది మీ చేతిలోనే ఉంది సార్. అసైన్మెంట్ కమిటీ ఎప్పుడు అనేది మాట్లాడితే
మీరు డేట్ నిర్ణయించండి, నేను వచ్చేస్తాను.
అంటే కలెక్టర్ గారు నుంచి అప్రూవల్ తీసుకోవాలి సార్. అప్రూవల్ తీసుకున్న తర్వాత మనం కట్టుకోవాలి.
గవర్నమెంట్ పట్టాలు ఇస్తారు. అది అసలు పట్టా భూమి అది. అసైన్మెంట్ పట్టాలు ఇస్తారంట. ఎస్సీ ఎస్టీ బీసీలు అండి ల్యాండ్ మొత్తం కూడా.
ఎక్కడ?
అసైన్మెంట్ కమిటీ ద్వారా అంటే డీ పట్టా అన్నది ఇవ్వడం జరుగుతుంది.
అది మామూలు ప- సొంత పట్టాలండి. దాన్ని డీ పట్టా అయితే ఎలాగండి?
అది రిజిస్ట్రేషన్ అయింది అయింది కానీ ఏంటండి అంటే గతంలో ఉన్న తహసీల్దార్ గారు దాన్ని బోనా యాక్ట్ కింద పెట్టడం జరిగింది. కానీ
వద్దండి, ఇస్తే మళ్ళీ
డీ పట్టా ఇవ్వడానికి ఇది ఆప్షన్ అండి. లేదంటే కనుక కలెక్టరేట్ కలెక్టర్ దగ్గర పంపించాం, అక్కడ నుంచి సీసీఎల్ఏ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఒక ఆర్డర్ పాస్ అయితే అప్పుడు మనం ఇవ్వగలమండి.
అంతే, అది చేయండి.
అది పంపించడం జరిగింది.
అదే చేద్దాం.
అది ఎస్ఐఎన్ కమిటీలో కంపల్సరీ మీరు చూస్తారండి. దాంట్లో తీసేయాలండి. రెండు వేల ఆరులో కోనేరు రంగారావు పెట్టాడు. అది అది ఎంఆర్ఐ గారు మొత్తం తగిలిచ్చాడు. ముందైతే యాభై ఎకరాలు వరకు మొత్తం తగిలిచ్చాడు. రెండు వందల డెబ్బై మూడు ఎకరాలు తగిలిచ్చాడు పైన.
సర్వే నెంబర్ వైజ్గా అప్పుడు గతంలో ఉన్న తహసీల్దార్ గారు
ఒరిజినల్ ఇవాళ ఇరవై ఐదు లక్షలు ఉన్న భూమిని ఇవాళ ఐదు లక్షలకే పోయింది. అది రోడ్ నెంబర్ కోటి రూపాయలు ఉందండి. ఇప్పుడు ఇరవై లక్షలు అడుగుతున్నారు. కోటి రూపాయలు అండి. ఇప్పుడు తెల్లవారు రూపాయలు దాటాక సముద్రపట్ల వరకు కోటి రూపాయలు అంటే ఐదు రూపాయలు కొనేస్తున్నారు ఆయిల్ బంకులోడు. ఇవాళ అది ఇరవై లక్షలు కూడా అడగట్లే. ఇప్పుడు ఇప్పుడు మీ- మీకు మా- ఏదైనా ఒకటి అనుకుంటున్నారు సొంత వాళ్ళకి.
అంటే దీని మీద అయితే గతంలో ఉన్న తహసీల్దార్ గారు కూడా పంపించడం జరిగింది. అక్కడ నుంచి మనకి జీవో కానీ ఏమైనా వస్తే తప్ప మనం ఏం చేయడానికి ఉండదండి.
అది అది మాకు ఈ పట్టాలు వద్దండి కాబట్టి దయచేసి ఏదైనా ఒక ఆరు నెలలు లేట్ అయినా
అది కానీ జీవో రావాలి సార్ కలెక్టరేట్ నుంచి. కలెక్టరేట్ నుంచి సెక్రటరేట్లో సీసీఎల్ఏ ఆఫీస్ నుంచి అక్కడ నుంచి ఒక జీవో పాస్ చేస్తారు.
ఆ-
ఆ పాస్ చేసిన దాని ప్రకారం మనం ఇవ్వాలి.
అది అది ఏం జరిగింది ఫస్ట్ ఇది దీపంలో పోవడానికి కారణం తెల్లదారుపల్లిలో హరినాథ్ గారు అని ఒక అతను ఉన్నాడు. ఆ రోజు నేను సర్పంచ్గా చేస్తున్నానండి ఇక్కడ. వద్దంటే రెండు లారీలు తీసుకెళ్ళి బందరు తీసుకెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి. వాళ్ళు ఏం చేశారంటే రాజశేఖర రెడ్డి రావడంతోనే ఫ్రీగా ఎకరం ఇస్తున్నాడు కాబట్టి ఈ ఎకరాన్ని దాన్ని తగిలిచ్చాడు. సొంత భూముల్ని సొంత పట్టాన్ని తీసుకొచ్చి దీపంలో పెట్టాడు. మేము ఆ రోజు బాలరాజు గారు అనే విఆర్ఓ గారు ఉన్నారు, దండం పెట్టాడు, తీసుకోవద్దండి తీసుకోవద్దండి తీసుకున్నారు. అది దీపంలో పడిపోయిందండి. ఇప్పుడు అది కోట్లలో ఉండే భూమిని ఎలా లక్షల్లో కూడా అడగట్లా. ఇలా ముప్పై లక్షలు అంటే ఇది ఏది ఆగదండి. ఇలా ఏడు లక్షలు ఎనిమిది లక్షలు అడుగుతున్నారు దాన్ని. అంతా మొ- తండా మొత్తం ఉందండి. తండా ప్రతి ఇల్లు ఉంది తండా.
అన్న, ఎవ్వరు కూడా ఒక గజం ఒక ఎకరం కూడా అమ్ముకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పింది ఏంటంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి సెక్రటేరియట్కి వెళ్ళి అక్కడ సీసీఎల్ఏలో జీవో తెచ్చుకోవాలి. ఒక రెండు మూడు రోజుల తర్వాత ఈ గ్రామానికి సంబంధించిన ముగ్గురు నలుగురు నాతో రండి. ముందు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దాం, తర్వాత సెక్రటేరియట్ సీసీఎల్ఏ జయలక్ష్మి గారి దగ్గరికి వెళ్దాం. అయిపోయేంత వరకు ఈ పదిహేను రోజుల్లో అదే పని చేద్దాం.
మాకు తాల్చేరు కాలువ కావాలండి.